నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నాలుగేళ్లలో సాధించిన ప్రగతిని, అభివృద్ధిని రాష్ట్ర ప్రజలకు తెలియజేసేలా చేపట్టిన సామాజిక సాధికారత బస్సు యాత్ర రెండో రోజు కొనసాగుతోంది. పశ్చిమ గోదావరి, విజయనగరం, తిరుపతి జిల్లాల్లో కొనసాగుతున్న ఈ యాత్ర ఈ రోజు గజపతి నగరం, నరసాపురం, తిరుపతిలో జరగనుంది. ఈ సందర్భంగా బహిరంగ సభలు నిర్వహించనున్నారు. విజయనగరంలో జరిగిన కార్యక్రమంలో రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి మేరుగ నాగార్జున మాట్లాడుతూ, దేశంలోనే సామాజిక న్యాయానికి అధిక ప్రాధాన్యతను ఇచ్చింది ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని పేర్కొన్నారు.
సామాజిక అప్లిఫ్ట్మెంట్ కావాలని, సమాజంలో పేదరికంలో ఉన్న కులాలు బాగుండాలని, బాగుపడాలని, రాజ్యాంగ హక్కులు కల్పించాలని ఆనాడు అంబేద్కర్ గారి దగ్గర నుంచి, జ్యోతిరావు పూలే గారి దగ్గర నుంచి అనేక మంది మహానుభావులు కలలు కంటే దేశంలోనే మొట్టమొదటిసారిగా సామాజిక విప్లవానికి తెరదీసినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. పర్టికులర్గా అయితే ఒక అడుగు వెనక్కేస్తే గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ సామాజికంగా వెనుకబడిన కులాల స్థితిగతులు వెనకకెళ్ళిపోయినాయి, అసమానతలకు గురి అయ్యాయి, అవహేళనకు గురయ్యాయి, వెలివేతలకు గురయ్యాయి, రాజ్యాంగబద్ధంగా వీరికి వచ్చిన హక్కులు కాలరాయబడ్డాయి, రాజ్యాంగబద్ధంగా వచ్చినటువంటి అవకాశాలను వాళ్ళు వాడుకున్నారే కానీ ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలను ప్రక్కదోవ పట్టించినటువంటి చరిత్ర చూశాం. ఎంత దారుణం అంటే ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తే కుల ప్రస్తావనలు తెచ్చి ఎస్సీ కులంలో ఎవరైనా పుట్టాలనుకుంటారా అంటాం, బీసీల తోకలు కత్తిరిస్తానంటే అంటాం, తోలు తీస్తానంటాం, దేశంలోనే జడ్జీలుగా బీసీలు పనికిరారని చెప్పటం, ఎంత అసమానతలు ఎదుర్కొన్నామో వాటన్నిటినీ ప్రక్కన పెట్టి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో సామాజిక విప్లవం విరాజిల్లుతా ఉంది అని చెప్పాలనే ఉద్దేశంతోనే ఈ సామాజిక సాధికార యాత్ర తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా మూడు ప్రాంతాల్లో తిరుగుతూ ఉన్నాం.
అన్ని వర్గాల ప్రజల సంక్షేమం కోసం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కృషి చేస్తోందని రాజ్యసభ సభ్యులు వి విజయసాయిరెడ్డి తెలిపారు. తిరుపతిలో సామాజిక సాధికారత బస్సు యాత్రను ఈ రోజు ఆయన ప్రారంభించారు. బాలాజీ కాలనీ నుంచి ప్రారంభమైన బస్సు యాత్ర తుడా సర్కిల్ వరకు కొనసాగింది. గంగమ్మ ఆలయం వద్ద జరిగిన బహిరంగ సభలో విజయసాయిరెడ్డి మాట్లాడుతూ, నాలుగున్నర సంవత్సరాల వైసీపీ పాలనలో పేద, బడుగు, బలహీన వర్గాల అభ్యున్నతే లక్ష్యంగా పనిచేశామన్నారు. ఈ కార్యక్రమంలో T T D chairman Bhumana Karunakar Reddy, Y C P యువజన విభాగం సమన్వయకర్త ఎస్ రాజ్ కుమార్, ఇతర ప్రజా ప్రతినిధులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నైపుణ్యాభివృద్ధి కేసుకు సంబంధించి పూర్వ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు హైకోర్టులో దాఖలు చేసిన బెయిల్ పిటిషన్, మధ్యంతర బెయిల్ కోసం దాఖలు చేసిన అనుబంధ పిటిషన్లపై దసరా సెలవుల ప్రత్యేక బెంచ్ ఈ రోజు విచారణ చేపట్టనుంది. న్యాయమూర్తి justice P Venkata Jyothirmayi Pratap bench ముందు ఈ బెయిల్ పిటిషన్ విచారణకు రావాల్సి ఉండగా not be for me అని విచారణ నుంచి జస్టిస్ వెంకట జ్యోతిర్మయి ప్రతాప తప్పుకున్నట్లు ప్రకటించారు. దీంతో ఏ బెంచ్ విచారించాలో హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి నిర్ణయించుకున్నారు. మరోవైపు చంద్రబాబు నాయుడు అరెస్టు సమయంలో సిఐడి అధికారుల కాల్ డేటాను భద్రపరచాలని చంద్రబాబు నాయుడు దాఖలు చేసిన పిటిషన్పై ఈరోజు విజయవాడలోని ఏసీబీ కోర్టులో విచారణ జరిగింది. చంద్రబాబు తరపున న్యాయవాది వాదనలు వినిపించారు. అనంతరం తీర్పును కోర్టు రిజర్వ్లో పెట్టింది. ఈ నెల ముప్పై ఒకటవ తేదీన న్యాయస్థానం తీర్పును వెలువరించనుంది. నైపుణ్యాభివృద్ధి కేసులో అరెస్టై రాజమండ్రి కేంద్ర కారాగారంలో ఉన్న పూర్వ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విజయవాడ ఏసీబీ కోర్టు న్యాయమూర్తికి లేఖ రాశారు. జైలు అధికారుల ద్వారా చంద్రబాబు నాయుడు ఈ లేఖను న్యాయమూర్తికి అందించారు. తన భద్రత, ఆరోగ్యంపై అనుమానాలు, ఆందోళనలు వ్యక్తం చేస్తూ మూడు పేజీల లేఖ రాశారు. తాను జైలులోకి వచ్చినప్పుడు అనధికారికంగా వీడియోలు, ఫోటోలు తీశారని, ఆ వీడియోను పోలీసులు స్వయంగా బయటకు విడుదల చేశారని లేఖలో పేర్కొన్నారు. తనకు హాని తలపెట్టేందుకు వామపక్ష తీవ్రవాదులు కుట్ర పన్నుతున్నారని, ఇందుకు సంబంధించి తూర్పుగోదావరి జిల్లా ఎస్పీకి కూడా లేఖ వచ్చిందన్నారు. ఆ లేఖపై ఇప్పటి వరకు పోలీసు అధికారులు ఎలాంటి విచారణ చేపట్టలేదని చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. తెదేపా అధినేత చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి చేపట్టిన నిజం గెలవాలి యాత్ర కొనసాగుతోంది. తిరుపతి జిల్లాలో ఆమె పర్యటిస్తున్నారు. మూడో రోజు పర్యటనలో భాగంగా రేణిగుంట మండలం ఎర్రంరెడ్డిపాలెంలో సూరా మునిరత్నం, ఏర్పేడు మండలం మునగాలపాలెంలో వసంతమ్మ కుటుంబాలను భువనేశ్వరి పరామర్శించి ఓదార్చారు. తెదేపా తరపున ఒక్కొక్క కుటుంబానికి మూడు లక్షల రూపాయల చెక్కును ఆమె అందించారు. చంద్రబాబు అరెస్టుతో మనస్తాపానికి గురై మరణించిన తెదేపా కార్యకర్తలు, అభిమానుల కుటుంబాలను భువనేశ్వరి పరామర్శిస్తున్నారు. సామాజిక సాధికార యాత్రలో హిందూపురం ఎంపీ గోరంట్ల మాధవ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు చేస్తాడని, జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతారని జోస్యమో మరొకటో కానీ చెప్పారు. ఇప్పటికే జైలులోనే చంద్రబాబును చంపేందుకు వైసీపీ ప్రభుత్వం కుట్ర చేస్తోందని నారా లోకేష్, పలువురు టీడీపీ నేతలు పలు సందర్భాల్లో తెలిపారు. ఇప్పుడు చంద్రబాబు చేస్తాడంటూ ఏకంగా వైసీపీ ఎంపీ అయిన గోరంట్ల మాధవ్ చేసిన వ్యాఖ్యలతో తెలుగు తమ్ముళ్లలో భయాందోళనలు వ్యక్తమవుతున్నాయి.
చంద్రబాబు నాయుడు గారు బస్సు యాత్ర మొదలుపెట్టారు, జైలు యాత్ర చేసినాడు. లోకేష్ బాబు పాదయాత్ర మొదలుపెట్టాడు, ఢిల్లీ యాత్ర చేసినాడు. పవన్ కళ్యాణ్ వారాహి యాత్ర చేసినాడు, వారాహి యాత్ర వదిలిపెట్టి ముడ్డి విప్పి పారిపోయే యాత్రకు శ్రీకారం చుట్టాడు. వీరి వీరు ఎన్ని యాత్రలు చేసినా జగన్మోహన్ రెడ్డి గారి జైత్ర యాత్రను ఆపలేరు, ఆపలేరు, ఆపలేరు.
రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వస్తారు, చంద్రబాబు నాయుడు గారు సస్తారు. ఇది గ్యారంటీ. ఎందుకు ఈ మాట నేను మాట్లాడుతానన్నా నేను మాట్లాడుతున్నానంటే పంచాయతీ నుండి మండలాలు, జడ్పీ, ఎమ్మెల్యేలు, మంత్రివర్గం, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రులుగా ఈ రాష్ట్రంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలను అగ్రభాగాన నిలబెట్టిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. ఈ బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలంతా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి పక్షాన ఉంటారు. ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సీట్లను మనం గెలవబోతున్నాం. మిత్రులారా, చాలా మంది వక్తలు మాట్లాడాల్సిన ఉంది. నేను ఈ రెండు నిమిషాల సమయంలోనే ముగించి వేస్తున్నాను. ఈ సభకు వచ్చిన నలుమూలల నుండి వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైనికులకు అందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలను, కృతజ్ఞతలను తెలియజేస్తున్నాను.
ఖమ్మంలో ఏపీ మంత్రి అంబటి రాంబాబుకు చేదు అనుభవం ఎదురైంది. ఓ శుభకార్యానికి హాజరు అయ్యేందుకు అంబటి ఖమ్మం చేరుకున్నారు. రాంబాబు నగరంలోని ఓ హోటల్లో టిఫిన్ చేసేందుకు వెళ్లగా సమాచారం తెలుసుకున్న టీడీపీ శ్రేణులు హోటల్ ముందు ఆందోళనకు దిగారు. చంద్రబాబు నాయుడు అరెస్టు నిరసిస్తూ అంబటి రాంబాబు గో బ్యాక్ అంటూ పెద్ద ఎత్తున టీడీపీ కార్యకర్తలు నినాదాలు చేశారు. దీంతో హోటల్ వద్ద ఉద్రిక్తత నెలకొంది. ఖమ్మంలో బీఆర్ఎస్ నాయకుడు ఇంట్లో శుభకార్యానికి అంబటి హాజరయ్యారు. సమాచారం తెలుసుకున్న పోలీసులు హోటల్ వద్దకు చేరుకుని అంబటి రాంబాబును అక్కడి నుంచి పంపించి వేశారు. కలియుగ ప్రత్యక్ష దైవమైన ద్వారకా తిరుమల చిన్న వెంకటేశ్వర స్వామి శ్రీదేవి భూదేవి అమ్మవార్ల ఆశ్వయుజ మాస తిరు కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఉభయ దేవేరులను ప్రత్యేక తళ్ళుక వాహనాలపై కళ్యాణ వేదికకు తీసుకొచ్చి ఆగమానుసారంగా శాస్త్రయుక్తంగా మంగళ వాయిద్యాల నడుమ వేద మంత్రాలతో కళ్యాణ మహోత్సవ వేడుకను కనుల పండుగగా అర్చకులు ఋత్వికులు ఘనంగా నిర్వహించారు. మంత్రి తానేటి వనిత, గోపాలపురం నియోజకవర్గం ఎమ్మెల్యే తలారి వెంకట్రావు ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలను సమర్పించారు. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం తరపున దేవస్థానం ట్రస్ట్ బోర్డు సభ్యులు మేకా శేషుబాబు కూడా పట్టు వస్త్రాలను సమర్పించారు. సమాజంలోని అనేక మంది జీవితాలకు భరోసాగా నిలిచే లైఫ్ ఇన్సూరెన్స్ ఏజెంట్లు జీవితాలకు ఆశించిన స్థాయిలో భద్రత లేకుండా పోయిందని, వారికి భరోసా కల్పించాల్సిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ఉందని కాకినాడ ఎంపీ వంగా గీత డిమాండ్ చేశారు. కాకినాడలో ఎల్ఐసి డివిజన్ కౌన్సిల్ ఆధ్వర్యంలో all India L I C leaders, zonal leaders, ఏజెంట్ల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ఎంపీ వంగా గీత ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఎల్ఐసి ఏజెంట్లు గురుతరమైన సేవాభావంతో బాధ్యతను కలిగి ఈ సమాజంలో ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతున్నారు కాబట్టి తప్పకుండా వీరి న్యాయమైన కోరికలు తీర్చడానికి తన వంతు కృషి చేస్తానన్నారు. గతంలో వీరికి సంబంధించి మూడు ప్రధానమైన డిమాండ్లను పరిష్కరించినందుకు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్, రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఎంపీ ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేశారు.
విధానంలో ఎల్ఐసి ఏజెంట్స్ కి న్యాయమైన కోరికలు తీర్చే విషయంలో చాలా జాప్యం జరిగింది. అది నా దృష్టికి వచ్చినప్పుడు నేను ఫైనాన్స్ మినిస్టర్ గారికి, ఎల్ఐసి చైర్మన్ గారికి, అదే విధంగా పార్లమెంట్ లో చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఇందులో ఒకటి, ఎల్ఐసి నుంచి మనం లోన్ తీసుకుంటే నైన్ పాయింట్ ఫైవ్ ఇంట్రెస్ట్ తీసుకుంటారు. అదే మనం ఏదైనా బ్యాంక్ లో డిపాజిట్ చేస్తే చాలా తక్కువ ఇస్తారు. అంతేకాకుండా ఎల్ఐసికి సంబంధించి జిఎస్టీలో కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఎల్ఐసి ఎల్ఐసి పాలసీకి జిఎస్టీ కట్టాలి. ఒకవేళ డిలే పేమెంట్ పడితే డిలే మీద కూడా జిఎస్టీ వేసే విధంగా ఎయిటీన్ పర్సెంట్ ఉంది. కాబట్టి జిఎస్టీ తగ్గించమని కోరు కోరటం జరుగుతుంది. ఇట్లా కొన్ని న్యాయమైన కోరికలు ఉన్నాయి. ఈ మధ్యన మన నిర్మలా సీతారామన్ గారు ఫైనాన్స్ మినిస్టర్ గారి దృష్టికి, పార్లమెంట్కి దృష్టికి తీసుకువెళ్తే ఒక మూడు కోరికలని వారికి మన్నించడం జరిగింది. ఒకటి, ఎవరైనా ఏజెంట్ దురదృష్టవశాత్తు చనిపోతే కనుక గతంలో పదివేలు ఇచ్చేవారు, ఇప్పుడు లక్ష యాభై వేల రూపాయలు ఇచ్చే విధంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది.
సమాజంలో శాంతి భద్రతల పర్యవేక్షణలో పోలీసులు నిరంతరం సేవలందిస్తారని జిల్లా ఎస్పీ డి మేరీ ప్రశాంతి తెలిపారు. పోలీస్ అమరవీరుల సంస్మరణ వారోత్సవాల్లో భాగంగా ఏలూరు జిల్లా పోలీస్ పెరేడ్ గ్రౌండ్స్ లో ఏర్పాటు చేసిన ఓపెన్ హౌస్ ను గురువారం ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా మేరీ ప్రశాంతి మీడియాతో మాట్లాడుతూ విధి నిర్వహణలో పోలీసులు ఉపయోగించే ఆయుధాలు, నేర దర్యాప్తు విధానంపై విద్యార్థులకు అవగాహన కల్పిస్తున్నామన్నారు. ఈ వారోత్సవాల్లో రక్తదాన శిబిరాలు, వ్యాసరచన పోటీలు, ర్యాలీలు వంటి కార్యక్రమాలు చేపట్టామని తెలిపారు. అమరవీరుల త్యాగాలను ప్రతి ఒక్కరూ గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎస్పీ ఎంజేవి భాస్కర్రావు తదితరులు పాల్గొన్నారు.
అక్టోబర్ ఇరవై ఒకటిన అమరవీరుల సంస్మరణ దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతోంది. దీంట్లో భాగంగా మనం అందరికీ కూడా ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడం, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ యొక్క ఫంక్షనింగ్, వాళ్ళ దగ్గర ఎలాంటి వెపన్స్ ఉంటాయి, ఎట్లా వాళ్ళు డ్యూటీస్ చేస్తూ ఉంటారు, ఇవన్నీ కూడా తెలియజేయడం కోసం ఒక ఓపెన్ హౌస్ ప్రోగ్రామ్ని కూడా మనం కండక్ట్ చేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగా పోలీసు విభాగం ఉపయోగించే ఆయుధాలు, అలాగే ట్రాఫిక్ సిగ్నల్స్ మీద వాళ్ళ దగ్గర ఉన్న different different types of communication ఎట్లా చేస్తారు, అలాగే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వెహికల్స్, వీటి మీద స్కూల్ చిల్డ్రన్కి మనం అవేర్నెస్ కల కలగజేయడం జరుగుతుంది. ఇవాళ ఈ ఓపెన్ హౌస్ ప్రోగ్రామ్ ఏఆర్ గ్రౌండ్స్లో మనం పెట్టడం జరుగుతుంది. అలాగే ఈ వారోత్సవాల్లో భాగంగా అలాగే elocution competitions, essay writing competitions, quiz కంటెస్ట్లు, rallies, candle rallies, అలా ఎవరైతే అమరవీరులు ఉన్నారో వాళ్ళ స్కూల్, వాళ్ళ గ్రామాలకు వెళ్ళి, వాళ్ళ ఇళ్లకు వెళ్ళి వాళ్ళ తల్లిదండ్రులను పరామర్శించడం, మీకు మేము ఉన్నామని ధైర్యం చెప్పడం, అలాగే వాళ్ళు ఏ స్కూల్స్లో అయితే చదువుకున్నారో ఆ స్కూల్స్లో ఒక గో అమరవీరుడు ఆ స్కూల్లో చదివాడని ఇతర విద్యార్థులకు చెప్పి వాళ్ళలో కూడా దేశభక్తి రేకెత్తించడం, ఇలా వివిధ ప్రోగ్రాంలు చేయడం జరుగుతుంది.
పోలీస్ అమరవీరుల సంస్మరణ వారోత్సవాల్లో భాగంగా శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్లలోని ఆర్మ్డ్ రిజర్వ్ నందు విద్యార్థులకు ఓపెన్ హౌస్ పోలీస్ పరికరాల బహిరంగ ప్రదర్శనను నిర్వహించారు. ఈ ఓపెన్ హౌస్ ను జిల్లా ఎస్పీ జిఆర్ రాధిక ప్రారంభించారు. ఈ ఓపెన్ హౌస్ లో పోలీస్ విధుల పట్ల వినియోగించే ఆయుధాలు, సాంకేతికత, డాగ్ స్క్వాడ్, బాంబ్ స్క్వాడ్ వంటి వాటిపై విద్యార్థులకు అవగాహన కల్పించి స్ఫూర్తిని నింపుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.